అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నేను వేమన శతకంలోని 21 నుండి 30 పద్యాలను మీకు వివరించబోతున్నాను. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదా ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదా ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. రంగులతో కూడి మెరయుచున్న విలువలేని రంగురాళ్ళు తట్టెడు సమకూర్చుకునేదానికన్నా శ్రేష్టమైన జాతి నీలరత్నము ఒక్కటి సంపాదించినను చాలును. దానితో అనేక సంపదలను కూడా పొందవచ్చును. అదేవిధంగా నిస్సారములైన పద్యములు వందలాది చదువుట కంటే సారము గల నీతితో కూడిన ఒక్క చాటు పద్యము మేలైనది అని భావము. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమా. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. ఆత్మ పరిశుద్ధి లేని ఆచారము నిరర్థకము, పాత్ర శుభ్రత లేని వంట కూడా నిరుపయోగము, మనస్సు శుద్ధి లేని శివపూజలు కూడా నిష్ప్రయోజనము. కాబట్టి ఆచారము గాని, పాత్రలు గాని, మనస్సు గాని పరిశుద్ధత ముఖ్యమని భావము.
ప్రియములేని విందు పిండి వంటల చేటు, భక్తి లేని పూజ పత్రి చేటు, పాత్ర మెరుగనీవి బంగారు చేటురా, విశ్వదాభిరామ వినురవేమా. ప్రియములేని విందు పిండి వంటల చేటు, భక్తి లేని పూజ పత్రి చేటు, పాత్ర మెరుగనీవి బంగారు చేటురా, విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. ప్రేమలేని విందు భోజనము, పెట్టబడిన పిండి వంటకములు అన్నియూ వ్యర్థమగును. భగవంతునిపై ఎటువంటి భక్తి లేకుండా ఏవో కల్మషమైన ఆలోచనలతో పూజ చేసినా అందుకు ఉపయోగించిన పూజా సామాగ్రి అంతయు వ్యర్థమైపోవును. అదేవిధంగా బంగారము లేదా ధనము తగిన అర్హత లేనివానికి దానము ఇవ్వగా అవి కూడా వ్యర్థమగునని భావము. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. హీనుడు ఎల్లప్పుడూ ఆర్భాటముగా మాట్లాడుచుండును, కానీ మంచివాడు చల్లగాను నెమ్మదిగాను మాట్లాడును. కంచు మ్రోగినట్లుగా బంగారము మ్రోగదు కదా అని భావము. మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడన్ పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా.
మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడన్ పురుగులుండు. పిరికి వాని మదిని బింకమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. మేడిపండు చూడడానికి చాలా అందముగా నిగనిగలాడుతూ కనిపించును. కానీ దాని పొట్టను చీల్చి చూడగా లోపల పురుగులు ఉండును. అలాగే పిరికివాడు పైకి ధైర్యముగా ఉన్నట్లు కనిపించినను లోపల మాత్రం అధైర్యము చెంది భయపడుతూ ఉండును అని భావము. పాలు పంచదార పాపర పండ్లలో చాలన్ పోసి వండన్ చెవికి రాదు. కుటిల మానవులకు గుణమేల కల్గురా, విశ్వదాభిరామ వినురవేమ. పాలు పంచదార పాపర పండ్లలో చాలన్ పోసి వండన్ చెవికి రాదు. కుటిల మానవులకు గుణమేల కల్గురా, విశ్వదాభిరామ వినురవేమ. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. కొన్ని పండ్లు చేదును కలిగి ఉండును. అలాంటి చేదు పండ్లకు పాలు పంచదార వేసి వంట చేసినను స్వభావ సిద్ధముగా ఉన్న దాని చేదు గుణములు పోక అలాగే నిలిచియుండును. కానీ తీయనైన రుచి మాత్రం రాదు. అలాగే దుర్మార్గునికి మంచి గుణములెన్ని బోధించినను వాడు తన చెడ్డ గుణములను వీడడని భావము. పట్టున్ పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియన్ పట్టవలెను. పట్టి విడుట కన్నన్ పటి చచ్చుట ఏ మేలు, విశ్వదాభిరామ వినురవేమ. పట్టున్ పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియన్ పట్టవలెను. పట్టి విడుట కన్నన్ పటి చచ్చుట ఏ మేలు, విశ్వదాభిరామ వినురవేమ.
అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. ఏ విషయమునందైనను ఏ కార్యమునందు కాని ఇది ఖచ్చితముగా జరిగి తీరాలని పట్టు పట్టకూడదు. ఒకవేళ పట్టు పట్టినట్లయితే దానిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడువరాదు. ఒకసారి పట్టుదల పట్టి విడిచిపెట్టడం కన్నా మరణించుటయే మంచిదని భావము. కర్మమెప్పుడైనా గడచిపోవగరాదు, ధర్మరాజున్ తెచ్చి తగని చోట కంకుబట్టు చేసన్ కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. కర్మమెప్పుడైనా గడచిపోవగరాదు, ధర్మరాజున్ తెచ్చి తగని చోట కంకుబట్టు చేసన్ కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. మనుష్యుడు తాను చేసిన కర్మలను ఎప్పుడైనా అనుభవించి తీరాల్సిందే, దానిని తప్పించుకొనుటకు వీలు లేదు. అక్కట దైవము మహాచక్రవర్తి అయిన ధర్మరాజును అతడు ఉండుటకు తగినటువంటి నివాస స్థానము కాకపోయినప్పటికీ అతని కర్మ ఫలితాన్ని అనుభవింప చేయుటకై ఒక సామాన్యమైన అతని సామంతరాజైన విరటుని కొలువులో ఒక ఏడాది పాటు అతనికి సేవ చేయుటకై కంకుబట్టును చేసెను కదా. విధి ఎంత బలీయమైనదో కదా అని భావము. ఆలి మాటలు విని అన్నదమ్ములన్ బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతో కన్బట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా. ఆలి మాటలు విని అన్నదమ్ములన్ బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతో కన్బట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా.
అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. తన భార్య చెప్పిన మాటలను విని తన రక్త సంబంధీకులైన అన్నదమ్ములను వదిలివేసి వేరే కాపురము పెట్టువాడు వెర్రివాడు అని అనవచ్చును. కుక్క తోకను పట్టుకొని గోదావరి నదిని దాటుట సాధ్యము కానట్లు అట్లే భార్య చెప్పిన మాటలు విని ఆలోచించి వేరే కాపురము పెట్టకూడదని భావము. తనువదెవరి సొమ్ము తనదని పోసింప, ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా, ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వా, విశ్వదాభిరామ వినురవేమా. తనువదెవరి సొమ్ము తనదని పోసింప, ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా, ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్వా, విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటినీ ఇచ్చునట్టి దేవునికి ప్రియమైన వాడా ఓ వేమ వినుము. తనదని పోషించుకొనుటకు ఈ దేహము ఎవరికి సొంతము? కాలము తీరిపోయినచో ఈ శరీరమును ఎవరైనను విడిచిపోవలసినదే కదా. తనదని దాచిపెట్టుకొనుటకు ఈ ధనములు సంపదలు ఎవరికి సొంతము? తాను చనిపోయినప్పుడు వెంట తీసుకొని పోలేడు కదా. ఎక్కడికి పారిపోకుండా ఉండటానికి ఈ ప్రాణము కూడా ఎవరికి సొంతము? ఈ ప్రాణములు పోకుండా ఆపగలగడం సాధ్యమా? ఈ భూమి యందు తనవి కాని వాటి కోసం మానవులకు ఈ తాపత్రయములు ఎందుకో కదా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.